ఒక అజ్ఞాత వ్యక్తి రాహుల్కి ఫోన్ చేస్తుంది. ఇక రాహుల్ ఫోన్ రిసీవ్ చేస్తాడు. ఏయ్ ఎవరు నువ్వు అని అంటాడు. ఎవరో నీకు గుర్తులేదా? ఓ నాలాంటి వాళ్ళు ఎంతోమంది నీ వల్ల బలైపోయారు కదా, అందులో నేనొకదాన్ని, గుర్తుపట్టలేదా అని అంటుంది. ఎవరు నువ్వు? నాకు చాలామంది అమ్మాయిలతోనే పరిచయాలున్నాయి. పరిచయాలేంటి, సంబంధాలే ఉన్నాయి. కానీ ఎవరు నువ్వు అని అంటే ఎవరో నువ్వు ఇంకా గుర్తుపట్టలేదన్నమాట. బాగా గుర్తు చేసుకో. సంవత్సరం కిందట ఓ ఫంక్షన్లో నా చేత బలవంతంగా తాగించి నాపై అత్యాచారం చేసి తర్వాత ముఖం చాటేశావు. తర్వాత నిన్ను నిలదీస్తే నాకు పెళ్ళైపోయింది, నా భార్య స్వప్న, నేనేం చేయలేను అని చేతులెత్తేశావు. గుర్తుపట్టావా అని అంటుంది. ఆ గుర్తుపట్టాను. అయినా గుర్తుపట్టినా ఇప్పుడేం లాభం చెప్పు, నువ్వు నన్నేం చేయలేవు, నన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు అని అంటాడు. నీ అంతు చూసేవాడు ఒకడు వచ్చాడు, ఎవరో కాదు రాజ్. నీ పాపాలన్నీ రాజ్ చేతిలో పండే రోజు చాలా దగ్గరలోనే ఉంది. వారం రోజుల్లో నీ పాపం పండుతుంది అని అంటే, ఏంటి వారం రోజుల్లో నా పాపం పండుతుందా? నిజానికి అపర్ణ అపర్ణ అత్తయ్య రాజ్కి వారం రోజులు సమయం ఇచ్చింది, తన పాపం పండుతుంది, కానీ నా పాపం పండుతుందంటుందేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, ఆ రోజు నువ్వు నా మీద అఘాయిత్యానికి తెగబడ్డావు, తర్వాత నేను తల్లినయ్యాను అని చెప్పినా నా ముఖం మీద డబ్బు విసిరి కొట్టి అబర్షన్ చేయించుకోమన్నావు. నువ్వు చేసిన తప్పుకే నా బిడ్డని బలి తీసుకోవడం ఇష్టం లేక నేను బిడ్డని కన్నాను, ఆ బిడ్డని చేరాల్సిన చోటికే చేర్చాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు రాహుల్. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఆ రోజు నువ్వు అబర్షన్ చేయించుకోలేదా అని అంటే, అబర్షన్ నేనెందుకు చేయించుకుంటాన్రా, నువ్వు తప్పు చేశావని నీలాగా నేను కూడా తప్పు చేస్తే నాకు నీకు తేడా ఏముంటుంది? బిడ్డని కన్నాను, ఆ బిడ్డను రాజ్ చేతుల్లో పెట్టాను. నాకు జరిగిన అన్యాయం మొత్తం రాహుల్కి పూసగుచ్చినట్టు చెప్పాను. చావు బ్రతుకుల్లో ఉన్న నన్ను రాజ్ కాపాడాడు, నాకు ధైర్యం చెప్పాడు, నా బిడ్డకి అండగా నిలబడ్డాడు. నువ్వు చేసిన పాపం వల్ల నా బిడ్డకి ఏదైనా అపాయం జరుగుతుందేమోనని రాజ్ ఇంటికి తీసుకువెళ్ళిపోయి తన బిడ్డగా చెప్పుకున్నాడు. కానీ రాజ్ ఎక్కడ చిక్కుల్లో పడతాడేమోనని నాకు క్షణం క్షణం భయంగానే ఉంది. అందుకనే రేపే ఇంటికి వచ్చి ఆ బిడ్డ నా బిడ్డ, నీకు నాకు పుట్టిన బిడ్డ అని చెప్పేస్తాను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తుంది. అది విన్నాక గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నంత టెన్షన్గా ఉంటుంది రాహుల్కి.
ఏంటిదంతా? అసలు నేను ఎప్పుడు ఊహించని సంఘటన ఇది. రాజు తెచ్చిన బిడ్డ నా బిడ్డేనా? నాకు బిడ్డ పుట్టినట్టు నాకు కూడా తెలియదు. అలాంటిది రాజ్ ఇంటికి తీసుకురావడం ఏంటి? మరి ఎందుకు నా చెంపలు వాయించి నన్నెందుకు నిలదీయలేదు? నన్నెందుకు అడగలేదు? నన్ను చంపి పారేయాలి కదా, కనీసం ఇంట్లో నుంచైనా నన్ను గెంటేయాలి. ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు. బిడ్డని తీసుకొచ్చి తన బిడ్డగా అందరికీ చెప్పుకొని ఇబ్బంది పడుతున్నాడు. ఏంటి మొత్తానికి రాహుల్ ప్లాన్ అయితే ఏదో ఉంది. ఇప్పుడే వెళ్ళి తెలుసుకుంటాను. నా తల నరాలు చిట్లిపోతున్నాయి టెన్షన్తో అని చెప్పి రాజ్ దగ్గరికి వెళ్తాడు. రాజ్ చాలా కోపంతో, ఎందుకొచ్చావురా ఇక్కడికి, ఎందుకొచ్చావు అని అంటాడు. రాజ్, అది నేను చెప్పేది కాస్త విను అని అనగానే అటు ఇటు ఒక్కసారి చూస్తాడు రాజ్, కావ్య అక్కడ ఉందేమోనని. కావ్య అక్కడెక్కడా లేకపోయేసరికి చెయ్యి పట్టుకొని మేడ మీదకి టెర్రస్ మీదకి తీసుకువెళ్తాడు. ఇక రాహుల్, రాజ్ అసలు ఏం జరిగిందో ఒక్కసారి నేను చెప్పేది విను. ఆ రోజు నా ప్రమేయం లేకుండా జరిగిపోయింది. ఈ విషయంలో నా తప్పేమీ లేదు. అంతా ఆ అమ్మాయే చేసింది. తప్పంతా తనదే. అయినా నువ్వు తెచ్చిన బిడ్డ నాకే పుట్టాడన్న గ్యారంటీ నాకు లేదు. వాడైతే నా బిడ్డ కాదు రాజ్. ఆ అమ్మాయి మోసం చేసి నీకు అబద్ధాలు చెప్పింది. నాకే పుట్టాడని చెప్పి ఈ ఇంటికి వారసుణ్ణి చేయాలని ప్లాన్ చేసింది. అంతా నటన అని అనగానే రాహుల్ కాలర్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయిస్తాడు రాజ్ బాగా. ఇక కొట్టి కొట్టి తన చేతులు నొప్పి వస్తాయి. ఇక రాహుల్ని కొట్టాక రాజ్ అసహించుకుంటాడు. ఛీ, నిన్ను కొట్టినా ఒకటే, ఆ గోడని కొట్టినా ఒకటే, అంత అసహ్యంగా ఉంది నిన్ను చూస్తుంటేనే. నీ బిడ్డని నీ బిడ్డని కాదంటావా? ఏ ఆడది అలాంటి అబద్ధం చెప్పదు. ఆ బిడ్డకు తండ్రి నువ్వే అని నాకు తెలుసు. తన అబద్ధం చెప్పింది అని నువ్వంటున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు. ఆ పసివాడికి ఎక్కడైతే పుట్టుమచ్చ ఉందో నీకు కూడా అక్కడే పుట్టుమచ్చ ఉంది. నీ చిన్నప్పటి ఫోటోలు అచ్చం ఈ బాబులాగానే ఉన్నాయి. ఇంకా దబాయిస్తావేంట్రా? ఇంకా అబద్ధాలు ఆడతావేంటి? ఇలా ఎంతమంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేస్తావు అని రాజ్ అంటాడు. ఇంకా అప్పుడు రాజ్ అన్న మాటలకి రాహుల్ ఇలా అంటాడు, రాజ్ ఆ తప్పు చేశానో చేయలేదో నాకే తెలీదు. అయినా తల్లైనా బిడ్డ పుట్టినా నాకే కదా తను చెప్పాలి, నాకు చెప్పకుండా నీకు చెప్పిందేంటి అని అంటాడు. నీ విషయం నీకు చెబితే పులి నోట్లో తల పెట్టినట్టేనని తను నమ్మింది. తనతో పాటు తన కడుపులో బిడ్డని నువ్వు చంపడానికి కూడా వెనకాడవని భయంతో చెప్పలేదు. ఏం జరిగిందో అంతా నాకు చెప్పింది. అంతా తెలిసినా నిన్ను ఏమీ అనకుండా ఎందుకు మౌనంగా ఉన్నాను అనే కదా నువ్వు ఆలోచిస్తున్నావు. నీ భార్య స్వప్న గర్భవతి, తన కడుపుతో ఉంది. తన కడుపులో బిడ్డ పెరుగుతుంది.
ఏ ఆడదానికైనా ఇలాంటి సమయంలో భర్త ప్రేమ పొందాలి. భర్త ప్రేమని అందించకపోయినా కనీసం మామూలుగా అయినా ఉండాలి. అలా కాకుండా ఇలా ఓ బిడ్డకు తండ్రివి అని తెలిస్తే తను తట్టుకోలేదు. పైగా స్వప్న ఎంత కోపంగా మాట్లాడుతుందో ఇలాంటి విషయాలు తెలిస్తే అంత కఠిన నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. అందుకనే కేవలం తనని ఆలోచించి తనని గుర్తుపెట్టుకొని నేను నేను తాత్కాలికంగా వదిలేశాను, శాశ్వతంగా కాదు. నువ్వు చేసిన తప్పుడు పని వల్ల ఎవరికి న్యాయం చెయ్యాలో ఎవరికి అన్యాయం చెయ్యాలో నాకే అర్థం కాలేదు. నువ్వు మోసం చేసిన అమ్మాయిని ఇంటికి తీసుకువస్తే ఖచ్చితంగా స్వప్నని మోసం చేసిన వాడిని అవుతాను. అలాగే అందుకనే ఈ నిర్ణయం నేను తీసుకున్నాను. ఈ నోటితోటే నిజం చెప్పించి ఈ సమస్యకు ఓ పరిష్కారం చేద్దామనుకున్నాను. కానీ సమస్య ఇంకా జటిలమవుతుందని ఏం చెయ్యాలో తెలియక అలా ఆగిపోయాను. అందరి చేత నిందలు పడుతున్నాను. నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను అని రాహుల్ని నిలదీస్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతోంది రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. ఒక అజ్ఞాత.